హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Raji S Telugu channel. ఈరోజు నేను మీతో మా Railway quaters లో ఉన్న hall టూర్ని అయితే షేర్ చేసుకోబోతున్నాను. వీడియోనైతే చివరి వరకు చూడండి. మా hall tour మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.
మా క్వార్టర్స్ అయితే చాలా పాతదండి, చాలా పాత హౌసు. అందుకనే నేను నా బడ్జెట్లో చిన్న చిన్న డెకరేటివ్ ఐటమ్స్ అయితే తెచ్చి ఈ విధంగా అయితే ఇంటిని డెకరేట్ చేసుకున్నాను. నాకు ఈ విధంగా డెకరేట్ చేసుకొని పెట్టుకోవడం చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఈ విధంగా ఇంటిని డెకరేట్ చేసుకోవడం ఇష్టం అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చిన్న చిన్న బొమ్మల నుంచి పెద్ద పెద్ద బొమ్మల వరకు కూడా అన్నీ పెట్టుకొని నాకైతే ఈ విధంగా డెకరేట్ చేసుకోవడం చాలా ఇష్టం. మాది చాలా పాత హౌస్ అవటం వల్ల వర్షాలు పడేటప్పుడు కారుతూ ఉండేది. ఆ విధంగా కారటం వల్ల పెయింట్స్ అన్నీ కూడా వాటర్కి ఉబ్బి ఊడిపోయాయి. నేనైతే వాల్ స్టిక్కర్స్ తెప్పించుకొని ఈ విధంగా వాల్ స్టిక్కర్స్ అయితే పెట్టాను. కానీ మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి వాటిని అన్నింటినీ కూడా పీకేశారు. ఇది మొత్తం కూడా మా hall tour అండి. మా హాల్ ఏం పెద్దది కాదు, చాలా చిన్నదే. బట్ నాకు చాలా ఇష్టమైనది. ఎవరి ఇల్లు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. సో నాకు కూడా అంతే, నా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. ఈ విధంగా డెకరేట్ చేసుకుని అందంగా పెట్టుకోవడం అంటే నాకు ఇంకా ఇష్టం. ఇది ఈశాన్యం కాబట్టి చిన్న శివయ్యనైతే ఇక్కడ పెట్టుకున్నాను. ఈ ప్లేస్లో ఇంతకుముందు దివాన్ కాట్ ఉండేది. సో హాల్ బాగా చిన్నది కావటం వల్ల దివాన్ కాట్కి ప్లేస్ అడ్జస్ట్ అవటం లేదని చెప్పి దాన్ని తీసుకెళ్ళి ఒక రూమ్లో వేసాము. ఈ రూమ్ అంతా కూడా ఇలా ఫ్రీగా వదిలేసాము. ఎందుకంటే ఇక్కడ టీవీ ఉంది కాబట్టి పిల్లలు చక్కగా టీవీ చూసుకుంటారు. హాల్ అంతా కూడా ఫ్రీగా ఉంటుందని చెప్పి. ఇల్లు పాతదైనా కొత్తదైనా, ఇల్లు చిన్నదైనా పెద్దదైనా మనం ఎంత నీట్గా పెట్టుకున్నాం, ఎంత హైజీన్గా మెయింటైన్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అందుకనే నేను పైన ఉన్న ఫ్యాన్ల నుంచి కిటికీలని కూడా, అలాగే ఇలా కరెంట్ బోర్డ్స్, స్విచెస్ అన్నిటినీ కూడా చాలా నీట్గా పెట్టుకుంటూ ఉంటాను. మేము ఈ క్వార్టర్స్లోకి వచ్చేటప్పుడు ఆ స్విచ్లు అన్నీ కూడా చాలా బ్లాక్గా ఉండేవి. కానీ నేను అవన్నిటినీ కూడా నీట్గా చేసుకొని ఇలా డెకరేట్ చేసుకున్నాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు దుమ్ము ధూళి లేకుండా చూసుకోవటం చాలా మంచిది. అందుకనే నేను ఎప్పుడూ కూడా నాకు కుదిరిన టైం అంతా కూడా నేను డస్టింగ్కే ఎక్కువగా టైం ఇస్తూ ఉంటాను. నా కిటికీలు కానీ, ఫ్యాన్స్ కానీ, ఇలా ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఎవ్రీథింగ్ ఏదైనా కానీ నేను ఎప్పుడూ నీట్గా మెయింటైన్ చేసుకోవటానికే ట్రై చేస్తూ ఉంటాను మ్యాక్సిమం.
అందుకనే ఎక్కడ కూడా నాకు మా ఇల్లు పాతదైనా సరే మీకు డస్ట్ అనేది కనిపించదు, అలాగే బూజులు కూడా ఉండవు. ఇదేదో నేను వీడియో కోసం చేసింది కాదు, నా హౌస్ ఎప్పుడూ నేను డస్టింగ్ చేస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. సో ఎప్పుడు నేను ఇలాగే నీట్గా పెట్టుకోవడానికే ట్రై చేస్తూ ఉంటాను. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి అటు వస్తువులు ఇటు, ఇటు వస్తువులు అటు చెల్లా చెదురుగా పడేస్తూ ఉంటారు. దాన్నైతే మనం పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లో అది జరిగేదే, మళ్ళీ మనం సర్దుకోవాల్సిందే. మా పాప అయితే బాగా చిన్నది కాబట్టి గోడల పైన పెయింటింగ్స్, నెయిల్ పాలిష్తో పెయింటింగ్స్ అన్నీ వేసింది. కానీ నేను వాటికైతే అస్సలు పట్టించుకోను. ఈ ఏజ్లో కాకపోతే పెద్ద అయిన తర్వాత అలాంటివి అయితే చేయరు కదా. సో నేను వాటిని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాను. అవన్నిటిని అయితే నేను పెద్దగా పట్టించుకోను. ఈ వాల్ స్టిక్కర్స్ కూడా పీకేశారు. చిన్నపిల్లలు కాబట్టి ఇలాంటి పనులు చేస్తే చాలా ముద్దొస్తూ ఉంటుంది, అదే మనం చేస్తే చాలా చండాలంగా ఉంటుంది. సో అలాంటివన్నీ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా, ఇల్లు హైజీన్గా ఉందా లేదా చూసుకోవాలి. ఇలాంటి మచ్చలు మరకలు ఇవన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే అలాగే ఆలోచిస్తాను. మాకైతే వంటగది చాలా చిన్నది, అందుకనే నేను ఇక్కడ వంటగదికి సంబంధించిన కొన్ని డబ్బాలను అయితే ఇలా పెట్టుకున్నాను. మా ఇంట్లో వస్తువులకి ఫిక్స్డ్గా ఒక ప్లేస్ అయితే నేను పెట్టేస్తూ ఉంటాను. ఈ వస్తువు ఇక్కడే ఉండాలి, ఆ వస్తువు అక్కడే ఉండాలి అని. సో మేము మా వారు అడిగినా, మా పిల్లలు అడిగినా, లేదా ఇంటికి ఎవరైనా వచ్చి ఏదైనా వస్తువు అడిగినా కూడా టక్కుని తీసి ఇచ్చేలా ఉంటుంది. ఆ విధంగా నేనైతే అరేంజ్ చేస్తాను. మా పిల్లలు మా వారు కూడా దాన్ని బాగా ఫాలో అవుతూ ఉంటారు. వెతుక్కునే పని లేకుండా ఎక్కడ వస్తువులు అక్కడే ఉంటాయి. చిన్న పిన్నీస్ నుంచి మన చిన్న సూది నుంచి పిన్నీస్ నుంచి పెద్ద పెద్ద ఐటమ్స్ వరకు కూడా అన్నీ అలాగే ఉంటాయి మా ఇంట్లో. ఇదైతే ఖచ్చితంగా ఫాలో అవుతాం మేమంతా కూడా. దీనివల్ల మనకి చిరాకు కోపాలు రావన్నమాట, ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటే కనుక. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి అటు ఇటు ఇటు అటు అవుతూ ఉంటే, బట్ నేను సర్దేస్తూ ఉంటాను. మాకు వాష్ ఏరియా అనేది చాలా చిన్నది, అసలు వాషింగ్ మిషన్ బయటికి వెళ్ళటానికి ఆప్షన్ లేదు. సో నేను వాషింగ్ మిషన్ని కూడా హాల్లోనే పెట్టుకున్నాను. ఒక 2 చైర్స్ వేసుకున్నాను, అలాగే చిన్న చిన్న టేబుల్స్ ఒక 2 వేసుకున్నాను. 2 టబ్ చైర్స్ కూడా ఉన్నాయి హాల్లో. ఒక ఫ్రిడ్జ్ పెట్టుకున్నాను. ఇంతే అండి, ఇంతకు మించి అయితే హాల్లో ఇంకా ప్లేస్ అయితే లేదు. ఈ విధంగా అయితే నేను డెకరేట్ చేసుకొని పెట్టుకున్నాను.
మా క్వార్టర్స్ అయితే type2 అండి. 2 బెడ్రూమ్స్ వస్తాయి, ఒక కిచెన్, ఒక చిన్న హాల్. దీన్ని type2 అంటారు. సో ఈ రూమ్లో అయితే నేను దేవుడిని అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ వీడియోస్లో ఆ రూమ్స్ టూర్స్ కూడా నేను చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much for watching my video. Thank you.